హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మీకు మా ఛానల్లో. నేటి వీడియోలో ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ఏఐతో ఎలా బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఒకప్పుడు బిజినెస్ మొదలు పెట్టడానికి చాలా పెట్టుబడి, పెద్ద ఆఫీసు, పెద్ద టీం అవసరం ఉండేది. కానీ ఇప్పుడు ఒక ల్యాప్టాప్ లేదా మొబైల్ ఉన్నా సరిపోతుంది. ఎందుకంటే మనకు ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మొదట మీరు AI tools ఉపయోగించి ఫ్రీలాన్సింగ్ చేయొచ్చు. ఉదాహరణకు కంటెంట్ రైటింగ్ కోసం ChatGPT వాడొచ్చు, గ్రాఫిక్ డిజైన్ కోసం Canva plus AI tools వాడొచ్చు, వాయిస్ ఓవర్ కోసం ఏఐ వాయిస్ జనరేటర్ వాడొచ్చు. ఇలా మీరు అప్వర్క్, ఫైవర్, ఫ్రీలాన్సర్స్ లాంటి వెబ్సైట్లో సర్వీసులు ఆఫర్ చేయొచ్చు. ఇక మీరు సొంతంగా ఒక youtube ఛానల్ లేదా ఇన్స్టాగ్రామ్ పేజ్ మొదలు పెట్టవచ్చు. స్క్రిప్ట్ రాయడానికి ChatGPT, thumbnail కోసం MidJourney లేదా Canva, వీడియో ఎడిటింగ్ కోసం AI tools వాడవచ్చు. దీంతో మీరు తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ క్రియేట్ చేసి మానిటైజ్ చేయొచ్చు. అంతేకాదు, చిన్న బిజినెస్లను ఏఐ సొల్యూషన్ ఆఫర్ చేయొచ్చు. సోషల్ మీడియా పోస్టులు క్రియేట్ చేయడం, మార్కెటింగ్ మెయిల్స్ రాయడం, కస్టమర్ సపోర్ట్ కోసం చాట్ బోట్స్ సెట్ చేయడం, ఇవి చిన్న బిజినెస్ చాలా ఉపయోగపడతాయి. మీరు మంత్లీ ఇన్కమ్ కూడా పొందవచ్చు. ఇక మీరు ఏఐతో డిజిటల్ ప్రోడక్ట్ కూడా క్రియేట్ చేయొచ్చు. Example, e books, online courses, templates. ఇవన్నీ గమ్రోడ్, ఇట్సీ, అమెజాన్ కేడిపి లాంటి ప్లాట్ఫామ్లో అమ్మొచ్చు. అందుకే ఫ్రెండ్స్, ఏఐతో బిజినెస్ స్టార్ట్ చేయడం ఇప్పుడు అంత కష్టమైన పనేం కాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్స్లో మీరు ఏ AI business ఐడియా ట్రై చేయాలనుకుంటున్నారో చెప్పండి. తర్వాత వీడియోలో కలుద్దాం. Thank you friends.